Hi hello friends, welcome back to my channel Teju Priya world and vlogs. Today మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అన్నయ్య వాళ్ళకి ఇంటికి ఆపోజిట్లో ఉన్న సరిత వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. రీసెంట్గానే కట్టించారు వదిన వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇల్లు మీ అందరికీ చూపించడానికి హోమ్ టూర్ చేసేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. కాలింగ్ బెల్ అయితే కొట్టాము. వదిన బహుశా బిజీగా ఉండొచ్చు. ఎప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటూ నిమిషం కూడా ఖాళీగా ఉండదు, ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటుంది. మెయిన్ డోర్ ఎంట్రన్స్ చూసారా ఎంత బాగుందో, డిజైన్ చాలా అద్భుతంగా ఉంది, చాలా నీట్గా కూడా ఉంది. చూడటానికి లుక్ అయితే చాలా బాగుంది. చక్కగా పూర్ణ కుంభము, తామర పువ్వు, welcome symbols పెట్టారు. సరిత వదిన వాళ్ళ ఇంట్లో అలా అడుగు పెట్టామో లేదో చూసారా, శివయ్య కుటుంబం మనకి welcome చెప్తుంది. ఎంత బాగుందో కదా శివయ్య కుటుంబం. ఆది దంపతులైన శివపార్వతులు ఎంత అద్భుతంగా ఉన్నారో కదా. ఈ శివయ్య కుటుంబం వదిన వాళ్ళ ఫ్యామిలీకి గిఫ్ట్గా వచ్చిందంట. ఎలా వచ్చిందో వదిన మాటల్లోనే తెలుసుకుందాం.
ఆర్మీలో చేసేటప్పుడు వారికి పంజాబ్లో ఈ గిఫ్ట్ ఇచ్చారు. దాదాపుగా టెన్ ఇయర్స్ అవుతుంది.
చాలా బాగుంది అసలు.
ఓకే
నాకైతే సూపర్గా నచ్చింది అసలు, ముద్దు ముద్దుగా ఉంది.
ఓకే నేనే ఇలా డెకరేట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను.
బాగుంది. డెకరేషన్ బాగుంది,
సూర్యుడి కిరణాలు దీని మీద పడాలనేసి ఇక్కడ సెట్ చేసా, దేవుడి దగ్గర పడాలని.
బాగుంది అక్క. ఉమ్.
ఇది మాత్రం మా వారు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఈ విఘ్నేశ్వరుడిది ఇచ్చారు.
ఉమ్.
ఇది కూడా బై కాశ్మీర్లోనే.
ఇదిగోండి మన బుజ్జి గణపయ్య. ఇంకొక వారం రోజుల్లో వినాయక చవితి స్టార్ట్ కాబోతుండగా గణపయ్య సంబరాలు మొదలవబోతున్నాయి. బుజ్జి గణపయ్యకు welcome చెప్పడానికి అందరూ సిద్ధం కండి.
అక్క వాళ్ళ ఇంట్లో మినీ భగవద్గీత కూడా ఉందండి. చాలా బాగుంది కదా. సరళ భాషా గ్రంథం అంట, ఈజీగా అర్థమైపోయింది అంట ఎవరైనా ఎవరికైనా. చూడండి మొత్తం ఎన్ని పేజెస్ ఉన్నాయి, వన్ ఎయిటీ పేజెస్ ఉంది.
మనం చదివేదాన్ని బట్టి తొందరగానే దాంట్లో అర్థం.
ఉమ్. అయ్యో బాబు.
హాయ్, ఓకేనా?
ఓకే, చాలా అయిపోయింది.
సరిత వదిన వాళ్ళ హస్బెండ్ అన్నయ్య గారు ఏం చేస్తారో ఏమిటో సరిత వదిన మాటల్లోనే విందాం రండి.
ఆ, ఓకే, ఇప్పుడు చెప్పు.
మా వారు ఆర్మీలో చేస్తారు.
ఓకే. ఉమ్.
ఓకే, ఈ ఫోటో వచ్చేసి మా పెద్ద బాబు బర్త్డే అప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు చేసాము, టూ థౌజండ్ థర్టీన్లో బాబు బర్త్డే.
ఉమ్. నెక్స్ట్ ఇది
ఓకే, ఇది వచ్చేసి పెనుగంచిప్రోలోది, మా ఇంకా జ్ఞాపకం లేదు. టూ థౌజండ్ సిక్స్టీన్లో పెనుగంచిప్రోలు, మాకు ఆంధ్రాలో బాగా ఫేమస్ గుడి తిరుపతమ్మ తల్లి.
ఇది ఉమ్.
ఇది వచ్చేసి టూ థౌజండ్ వన్లో మా చిన్న బాబు పుట్టినప్పుడు దిగిన ఫోటో.
ఓకే, అప్పుడు చూడు ఎంత సన్నగా ఉన్నావో, ఇప్పుడు కొద్దిగా పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చాక లావు అయిపోయింది అక్క.
పోనీలో పిల్లలు ఒక ఏజ్కి వచ్చి మళ్ళీ కోడళ్ళు వచ్చాక మళ్ళీ పక్కగా అయిపోతాం.
ఆ, నిజం.
అప్పుడు సమస్యలు ఎక్కువైతాయిగా, మనవళ్ళను మనవరాలను ఎత్తుకొని ఎత్తుకొని చిక్కిపోతాం.
ఆ,
ఇది వచ్చేసి లివింగ్ రూమ్ సీలింగ్ క్లమ్సీగా లేకుండా చాలా నీట్గా చేపించారు. నెక్స్ట్ సరిత వదిన వాళ్ళ కిచెన్ చూసేద్దాం రండి. వదినైతే మార్నింగ్ ఫైవ్కే లేచి యోగా ఎక్సర్సైజెస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో అన్నయ్య గారికి కావాల్సినవన్నీ వంట ప్రిపేర్ చేసేసి నెక్స్ట్ ఖాళీగా ఏమి ఉండదు, చక్కగా ప్రతి ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా టైలరింగ్ కూడా చేస్తుంది. అన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలగటం మంచి గృహిణి లక్షణం కదా. నెక్స్ట్ లివింగ్ రూమ్ పెయింట్ చూసేద్దాం రండి.
యాక్చువల్గా అయితే ఈ కలర్ కాదు, స్నఫ్ కలర్, ఆరెంజ్ కలర్ వేపిద్దాము, సన్ రైజ్ దీని మీద పడుతుంది అనుకుని వేపిస్తే వాడు ఏమైందో దాన్ని దీన్ని కంబైన్ చేసి ఆరెంజ్ గ్రీన్ కంబైన్ చేస్తే ఈ కలర్కి వచ్చింది, షేడ్ అయిపోయింది.
ఇది కూడా ఇగో బుద్ధుడు కూడా ఇంత షేప్ అయితే బాగుంది.
ఆన్లైన్లో బుక్ చేస్తే వాడు సైజుని బట్టి ఈ ఈ సైజు ఇచ్చాడు, ఇంకేదో ఒకటిలానే అడ్జస్ట్ చేసాం అంతే.
అంటే వాళ్ళు ప్రింట్ చేసింది కాదు, వాళ్ళ పెయింటింగ్ కదా.
వాడు ప్రింట్ చేయలేదు, మనమే ఇది ఆన్లైన్లో తెప్పించుకొని ప్రింట్ చేసింది.
ఓకే,
వాళ్ళు వేసారు అలాగా. అసలు ఈ సెట్టింగ్ అంతా బుద్ధుడికే అసలు చేసింది.
కొద్దిగా బాగుంది. కాకపోతే
కాకపోతే కొంచెం పెద్దగా వేస్తే బాగుండేది.
ఇంకొద్దిగా పెద్ద అయితే బాగుండేది ఇంకా.
గౌతమ బుద్ధుడు పిక్ చూస్తే చాలు కోపం ఆవేశము కంట్రోల్లో ఉంటాయి. కోపం ఆవేశము కంట్రోల్లో ఉంటే ఎటువంటి తప్పులు సమస్యలు రావు కదా. అలాగే పిల్లలకి కాన్సన్ట్రేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది గౌతమ బుద్ధుడు పిక్ చూడటం వల్ల. డైలీ ఒక ఫైవ్ మినిట్స్ గౌతమ బుద్ధుడు పిక్ చూస్తే చాలు మానసిక ప్రశాంతత కలుగుతుంది.
ఇది అన్నయ్య మా అన్నయ్య వాళ్ళే చేయించారు కప్అవుట్స్. మీకు ఎటువంటి మోడల్స్ కావాలన్నా అన్నయ్య వాళ్ళకి ఆర్డర్ చేయించుకోవచ్చు. చక్కగా మీకు నచ్చిన మోడల్స్ చేస్తారన్నమాట అన్నయ్య వాళ్ళు. చూడండి, కింద మనం పూజ ఐటమ్స్ అన్ని పెట్టుకోవచ్చు, పూజ ఫొటోస్ పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా మన పిల్లలు ఉన్నా కూడా దీపారాధన జోలికి పోకుండా మనం ఇలా డోర్స్ క్లోజ్ చేసి క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. సౌండ్ వస్తుంది.
అది సెట్టింగ్ అలా.
ఓకే,
ఈ రూమ్లో జింకలు అది ఉంది కానీ మా పిల్లల రూము.
నెక్స్ట్ ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్. సరిత వదిన వాళ్ళకి ఇద్దరు మగ పిల్లలు. ఇందాక ఫ్యామిలీ పిక్లో మీరు చూసే ఉంటారు వాళ్ళ పిక్స్. పెద్ద బాబు ఏమో యానిమేషన్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాడు, చిన్న బాబు ఎంబీఏ స్టడీ చేస్తున్నారు. పిల్లలిద్దరు అవుట్ ఆఫ్లోనే ఉన్నారు. లివింగ్ రూమ్లోనే కాకుండా కిడ్స్ బెడ్రూమ్లో కూడా చక్కగా వదినైతే ఒక వాల్కి మంచి డిజైన్ సెలెక్ట్ చేసి పెయింట్ చేపించేశారు. చాలా ప్లెజెంట్గా ఉంది డిజైన్ అయితే, చాలా బాగుంది కదా. నెక్స్ట్ సరిత వదిన ఇంట్లోనే శారీస్ కూడా అమ్ముతుంది. ప్లస్ స్టిచ్చింగ్ చేసి లేడీస్ కావాల్సిన పెట్టికోట్స్, లంగాలు అలాంటివన్నీ రీజనబుల్ ప్రైసెస్లోనే కుడుతుంది. రెడీమేడ్ కన్నా చాలా బాగున్నాయి ఇవి.
నాకు వచ్చేసి హోల్సేల్గా అయితే నైంటీ ఫైవ్ అంటే వన్ టెన్ నేను కుట్టేది వన్ టెన్.
మీరు అమ్మేది ఇప్పుడు దీప్తి కంపెనీ బాగున్నాయి అంటేనా? అంతేలే, బయట కూడా అంతే ఉంది.
ఇట్లా మామూలుగా ఎవరైనా ఒక డజన్ లంగాలు తీసుకుంటే మాత్రం నైంటీ ఫైవ్కే ఇస్తాను. అట్లా పన్నెండు తీసుకోవాలి, పన్నెండు అబౌవ్ తీసుకున్నా పన్నెండు తీసుకున్నా నైంటీ ఫైవ్కి ఇస్తాను.
అదేలే అదే బాగున్నాయి క్లాత్ చూసా దీప్తి దగ్గర. మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ చేసి అంటే మడత పెడతాం, మడత పెట్టడం ఇబ్బందిగా.
ఓపెన్ చేయి అవి అంతా మళ్ళీ కుదరదు కదా. ఇదైతే కలంకారీ ప్రింట్.
అవును, మనం దొరకలేదు.
నేను ఫోల్డ్ చేస్తాను.
ఇప్పుడు కొత్తగా శారీ ఇది ఒకటే కలర్ ఉంది. దీంట్లో కలర్స్ అన్నీ వెళ్ళిపోయినాయి, కస్టమర్స్ తీసేసుకున్నారు కలర్స్.
సరితక్క శారీస్, బ్లౌజ్ పీసెస్ అన్నీ అమ్ముద్ది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇక్కడే కొనుక్కుంటూ ఉంటారు షాపింగ్.
నువ్వు ఈసారి వచ్చినప్పుడు నైటీలన్నీ కూడా
ఆల్రెడీ మా వదిన కూడా తీసుకుందండి, ఒక పది పీసెస్ తీసుకుంది లంగాలు. నేను కూడా చూసాను, చాలా బాగున్నాయి. ఇప్పుడే చూపించింది మా వదిన, బాగున్నాయి. నేను చూసా, క్లాత్ కూడా బాగున్నాయి. మనం బయట డబుల్ స్టిచ్ చేపిస్తే థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు కదా.
ఫిఫ్టీ థర్టీ కంపల్సరీ తీసుకుంటారు, అసలు తక్కువలో అసలు తీసుకోరు.
అవును.
నెక్స్ట్ ఈస్ట్ సైడ్ అయితే చక్కగా చాలా చెట్లు ఉన్నాయి, గ్రీనరీగా కనపడుతున్నాయి. చూశారు కదా సరితొదిన చూశారు కదా, మాకు ఇల్లంతా చూపించేసింది. మళ్ళీ టైం వేస్ట్ కాకూడదని చెప్పి మాతో మాట్లాడుకుంటూనే తన వర్క్ తను మొదలుపెట్టేసింది. టైం అస్సలు వేస్ట్ చేయదు. సో మీరందరూ చూశారు కదా సరిత వదిన వాళ్ళ home tour. మీ అందరికీ home tour నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అడ్వాన్స్డ్ happy Vinayaka Chavithi to all YouTube family members.